ఉమ్మడి కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లా. ఆదివారం రోజు 9 సంవత్సరాలు ఐదో తరగతి చదువుకునే బుడ్డది, ఐదో తరగతి చదువుకునే వాసంతి అనే చిన్న బుడ్డది ఆదివారం రోజు పొద్దున దన్నం తిని ఆడుకునే కంది చెప్పి పోయిందట. వాళ్ళ తల్లిదండ్రి పాపం సెంటు స్థలం లేదు, కూలి చేసుకొని బతుక్కోవాలి. వాళ్ళు పనికి పోయినారేమో, సరే పాప ఆడుకోనికి పోయింది, మధ్యాహ్నం వస్తుంది సాయంత్రం వస్తుంది అని చెప్పి అంటే లేదు, రాలే. వెతికినారు, కంప్లైంట్ ఇచ్చారు, దొరకలే. మరి పోలీసులు ఏడ సీరియస్గా పట్టించుకున్నారు లేదు, ఎమ్మెల్యే ఎంపీ ఏదో ప్రెజర్ చేశారంటున్నారు. ఇప్పుడు ఇంకో పోలీసులు జాగిలాలు పట్టుకొని తిరిగి చేస్తే మాటల్లో చెప్పలేనంత దారుణం. 9 సంవత్సరాల 5వ తరగతి చదివే పాప గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. 9 సంవత్సరాలు ఉంటది పాపం. ఆ ముగ్గురు కూడా ఇద్దరు 10వ తరగతి చదువుతున్నారట, ఇంకొకడు 5వ తరగతి పిల్లడు, 5వ తరగతి 6వ తరగతి అట. గ్యాంగ్ రేప్ చేసి మల్యాల ఎత్తిపోతల్లో పడేశారట. శవం కోసం వెతుకుతున్నారు పోలీసులు, అంగీకరించారట చంపేసి అందులో పడేశామని. పోలీసులు వెతుకుతూ ఉన్నారు. ఆ బుడ్డదాని శవం దొరుకుతుంది. అసలు ఎంత దారుణం రాయ్యా. 9వ తరగతి 9 సంవత్సరాలు 5వ తరగతి చదివే పుట్టది పాపం. అసలు పిల్లలు ఉండాలా? పిల్లలు అసలు భూమి మీద స్వేచ్ఛగా తిరగాల, తిరగకూడదా? 5వ తరగతి చదివే పిల్లకు రక్షణ లేదా? ఆదివారం రోజు తప్పిపోతే ఈరోజు 4 రోజులు ఏమైపోయిందో కూడా ఈరోజు తెలిసింది, ఏమైపోయిందో కూడా ఈరోజు తెలిసింది. ఇంత దారుణమా? కూలి చేసుకునే వాళ్ళ పిల్లల్నే పాపమనా?
వాళ్ళ నాయన ఏడుస్తూ అడుగుతూ ఉన్నారు, నాలాగే ఎంతమందికి కూతురు లేరు, చిన్న పిల్ల అట్లా ఎట్లా చేశారు, చదువుకున్నారు, టెక్నాలజీ పెరిగింది, అది ఇది అంటారు, అంత చిన్న పిల్ల కూడా తిరిగే పరిస్థితి లేకపోతే ఎందుకు ఈ భూమి మీద బతకాలి అంటున్నాడు. నిజమే కదా, నిజమే కదా. 5వ తరగతి చదివే చిన్న బుడ్డదానికే ఏం.